మన యేసు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు దేవుడి దినమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని ఆశీర్వదించి కాపాడునుగాక మరి ముఖ్యముగా మీకు మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సరపు శుభాభి వందనాలు దేవుడి సంవత్సరమంతా మీకు తోడై ఉండి మిమ్మల్ని మీకు కలిగిన సమస్తమును నా దేవుడు ఆశీర్వదించి కాపాడునుగాక పరిశుద్ధ గ్రంథంలో నుండి అగ్గై ప్రవచన గ్రంథం రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తరచి చూడండి కొట్లలో ధాన్యం ఉన్నదా ద్రాక్ష చెట్లైనను అంజరపు చెట్లైనను దానిమ్మ చెట్లైనను వలీవ చెట్లైనను అలించకపోయిను కదా అయితే ఇది మొదలుకొని నేను మిమ్మును ఆశీర్వదించదను సాక్షాత్తుగా తన పేరు పెట్టబడిన జనులతో ఏసయే స్వయముగా చెప్తున్న మాట అండి అంటే ఆ ప్రజల పరిస్థితి ఏ విధంగా మలచబడిపోయింది అంటే ఏ కుటుంబాన్ని చూచినా ఏ కుటుంబాన్ని పలకరించినా ఏ కుటుంబంలో కూడా సంతోషము లేదండి ఏ కుటుంబంలో కూడా ఆరోగ్యము లేదు ఏ కుటుంబంలో కూడా సమాధానము లేదు ప్రజలందరినీ కూర్చి దేవాతి దేవుడు చెప్తున్నారు నా పేరు పెట్టబడిన నా జనులారా నేను మీకు ఒక మాట ఇస్తున్నాను ఇప్పటి వరకు సంతోషము కరువైపోయిందేమో ఇప్పటి వరకు ఆరోగ్యము దూరమైపోయిందేమో ఇప్పటి వరకు ఐక్యత నీ కుటుంబాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయిందేమో ఇప్పటి వరకు అభిషేకం నీ కుటుంబానికి దూరమై లేక ఘనత నీ కుటుంబానికి దూరమైపోయి ఒకవేళ కన్నీరు కారుస్తున్నారేమో నేనే మీ దేవుడునైనా యహోవనగు నేనే మీతో మాట ఇస్తున్నాను ఇక మీదట నేనేం చేయబోతున్నానంటే ద్రాక్ష చెట్లు ఫలించకపోయినను అంజురపు చెట్లు ఫలించకపోయినను దానిమ్మ చెట్లు ఫలించకపోయినను ఒలివల చెట్లు ఫలించకపోయినను ఇక మీదట నేను మిమ్మలందరినీ ఆశీర్వదించబోతూ ఉన్నాను నేను మిమ్మలందరినీ దీవెనకరంగా మార్చబోతున్నాను అని దేవాతి దేవుడు వారిని అందరినీ ఆశీర్వదించాడండి ఈ మొదటి తేదే నా ప్రభు మీతో ఒక శ్రేష్టమైన వాగ్దానం చెప్తున్నారండి గడిచిన సంవత్సరాలు ఒకవేళ ద్రాక్ష చెట్లు అనే ఒక సంతోషం నీ కుటుంబాన్ని విడిచిపెట్టిపోయిందేమో ఒకవేళ అంజూరపు చెట్టు అని పిలువబడుతూ ఉన్న ఆరోగ్యం నీ కుటుంబానికి దూరమైపోయిందేమో దానిమ్మ చెట్లు అని పిలువబడుతున్న ఐక్యతకు సాదృశ్యముగా ఉన్న దానిమ్మ చెట్లు అనుభవాలు ఒకవేళ నీ కుటుంబానికి దూరమైపోయాయేమో ఒలివ చెట్లు అంటే ఘనతకు ఒకవేళ నీ కుటుంబం ఘనతకు దూరమైపోయిందేమో మరలా చెప్తూ ఒక సేవకుడిగా నీ కుటుంబానికి సంతోషం దూరం అయిపోయిందేమో ఆరోగ్యము అయిపోయిందేమో ఐక్యత దూరం అయిపో పోయిందేమో ఒకవేళ ఘనత అయిపోయిందేమో గడిచిన సంవత్సరాలు ఇవన్నీ అయిపోయాయేమో అయినా భయపడవలసిన అక్కర్లేదు ఈ సంవత్సరము నా దేవుడు ప్రారంభములోనే ఈ మొదటి తేదే ఈ ఉదయకాల సమయములోనే నా ప్రభు మీ అందరితో మాట ఇస్తున్నారు అవి ఫలించకపోయినా పర్వలేదు నేను ఈ దినము నుండి మిమ్మల్ని ఏం చేయబోతున్నానంటే మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించబోతూ ఉన్నాను ఈ దినము నుండి నేను మిమ్మల్ని దీవెనకరంగా నిలబెట్టబోతూ ఉన్నాను జనవరి ఒకటవ తేదీ నుండే నా దేవుడు నీ కుటుంబంలో సంతోషాన్ని నిలబెట్టబోతూ ఉన్నాడు నీ కుటుంబంలో ఆరోగ్యాన్ని కలగచేయబోతు ఉన్నాడు నీ కుటుంబంలో ఐక్యతను అనుగ్రహించబోతూ ఉన్నాడు నీ కుటుంబానికి నా దేవుడు ఘనతను కలగచేయబోతూ ఉన్నాడు గడిచిన దినాలు ఏది మీరు పోగొట్టుకున్నారు గడిచిన దినాలు ఏది మీకు దూరం అయిపోయిందో ఈ సంవత్సరం ప్రారంభంలోనే జనవరి ఒకటో తేదీ ఉదయకాల సమయంలోనే నా ప్రభు చెప్పకనే చెబుతూ ఉన్నారు ఈ దినము మొదలుకొని నా ప్రభు అని యేసు క్రీస్తు మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నారు మీరు ఆశీర్వదించబడుదురుగాక మీరు దీవించబడుదురుగాక మీకు క్షేమం కలుగును గాక నీ కుటుంబం సమాధానమును చూచెదరుగాక నీ కుటుంబం ఆనందం అనుభవించుదురుగాక నీ కుటుంబంలో ఆరోగ్యము కలుగునుగాక నీ కుటుంబం ఈ సంవత్సరం అంతా ఘనతలో నిలబడి నా ఏ సైని మీరు స్థుతించెదరగాక మీరు ఈ అనుభవాలలో ఈ సంవత్సరం అంతా సాగి వెళ్ళినట్లుగా నా ప్రభువు యేసు క్రీస్తు మిమ్మల్ందరి ఇది మొదలుకొని అంటే జనవరి ఒకటవ తేదీ ఈ ఉదయకాల సమయము నుండి నా ప్రభు మిమ్మలందరినీ ఆశీర్వదించబోతూ ఉన్నారు మిమ్మల్ని అందరినీ ఉన్నారు ఈ మొదటి తేదే జనవరి ఈ ఒకటవ తేదీ ఈ ఉదయకాల సమయంలో ఓ సేవకుడిగా మిమ్మల్ అందరు నిండు మనసుతో ఆశీర్వదిస్తున్నానండి ఈ నూతన సంవత్సరం ప్రారంభంలోనే నూతనమైన ఆశీర్వాదాలతో మీరు నింపబడుదురుగాక నూతనమైన దీవెనలతో మీరు నింపబడుదురుగాక నూతనమైన సంతోషం నీకు కలుగునుగాక నూతనమైన ఆరోగ్యం నీకు కలుగునుగాక నూతనమైన సమాధానం నీకు కలుగునుగాక నూతనమైన ఘనత ఈ సంవత్సరం నా దేవుడు మీకు అనుగ్రహించి ఈ సంవత్సరం అంతా మిమ్మల్ని నడిపించబోతూ ఉన్నారు విశ్వసించండి విశ్వసిస్తున్న ప్రతి కుటుంబంలో నా దేవుడు అద్భుతం జరిగించబోతూ ఉన్నాడు అద్భుతం జరిగించబోతూ ఉన్నాడు ఇదిగో ఇప్పుడే ఈ ఉదయకాల సమయంలోనే నా దేవుని దీవెన నీ కుటుంబం మీదికి దిగి రాబోతుంది నా దేవుని దీవెన నీ కుటుంబం అనుభవించబోతుంది ఈ ఉదయకాల సమయంలోనే ఏ సున్నామములో ఈ దినము నుండి మీకు సంతోషం కలుగుడుగా ఆనందం కలుగునుగాక ఆరోగ్యం కలుగునుగాక సమాధానం కలుగునుగాక ఘనత కలుగునుగాక ఈ దినము నుండి ఇట్టి ఆశీర్వాదాలతో మీరు సాగి వెళ్ళుదురుగాక అందుకే దేవాతి దేవుడు గూర్చి ఒక శ్రేష్టమైన మాట చెప్తున్నారు ఇవన్నీ ఫలించకపోయినా ఇవన్నీ మీ కుటుంబాలు లేకపోయినా ఈ దినము మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించబోతున్నాను ఏ ఆశీర్వాదం చూడలేదో ఏ దేవిన చూడలేదో జనవరి ఒకటవ తేదీ నుండే నీవు ఆశీర్వాదాన్ని చూడబోతూ ఉన్నావు నీవు ఆశీర్వాదానికి నాంది పలకబోతూ ఉన్నావు నిశ్చయముగా నా దేవుడు ఈ సంవత్సరం అంతా ఆశీర్వాదాలతో మిమ్మల్ని నడిపించునుగాక దీవెనలతో నడిపించునుగాక నీ కుటుంబానికి నా దేవుడు ఆశీర్వాదాన్ని తీసుకొని వచ్చే సంవత్సరముగా నా దేవుడు నీ బ్రతుకులో ఉన్నాడు నిశ్చయముగా నా ప్రభువు నీ కుటుంబాన్ని ఈ సంవత్సరమంతా ఇది మొదలుకొని ఆశీర్వదించునుగాక ఆయన అంటున్నారు కదా ఇది మొదలుకొని నేను నిన్ను ఆశీర్వదించేదను అంటున్నారు కదా ఎలా ఆశీర్వదిస్తాడు ఆయన మార్కు సువార్త అధ్యాయం పదహారవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తరచు చూడండి ఆ బిడలను ఎత్తి కౌగిలించుకొని వారి మీద చేతులుంచి ఆశీర్వదించను ఆయన మనల్ని ఎలా ఆశీర్వదించాలి అని కోరుకున్నారు అంటే ఈ సంవత్సరము ప్రారంభములోనే ఆయన హస్తము మన మీద ఉంచాలి అని కోరుకున్నాడండి అంటే ఆయన ఎలా మనం జీవించాలి అనుకున్నారు అంటే ఆయన చేతులెత్తి ఆయన చెయ్యి చేతు ఎత్తి మనల్ని ఈ సంవత్సరం ప్రారంభములోనే ఆయన ఆశీర్వదించబోతూ ఉన్నారు ఈ సంవత్సరం ప్రారంభంలోనే ఆయన చేతుల్లో ఉండిన ప్రతి దీవెన మన మీదిగా పంపబోతూ ఉన్నారు ఆయన చేతుల్లో దాచబడిన ప్రతి ఈవి మనకు అనుగ్రహించబోతూ ఉన్నారు ఈ ఉదయకాల సమయము నుండి జనవరి ఒకటవ తేదీ నుండి నిశ్చయముగా నా దేవుడు నీ కుటుంబం మీద తన చేయి పెట్టి ఆశీర్వదించబోతూ ఉన్నాడు తన చేతులతో మిమ్మల్ని దీవించబోతూ ఉన్నాడు తన చేతులతో మిమ్మల్ని దీవెనకరంగా మలచబోతూ ఉన్నారు ఈ దినము నుండి నా దేవుడు తన చేతులెత్తి మిమ్మల్ని ఆశీర్వదించునుగాక ఈ సంభవం యేసుక్రీస్తు శరీరధారిగా సంచరిస్తున్న రోజుల్లో ఏసుక్రీస్తు దగ్గరికి ఆ ప్రాంతంలో ఉన్న తల్లిదండ్రులు అందరూ చిన్న బిడ్డలను తీసుకొని వచ్చారండి చిన్న బిడ్డలందరినీ తీసుకొని వస్తే ఆ చిన్న బిడ్డలందరూ ఏసయ దగ్గరికి వెళ్ళారు ఆ చిన్న బిడ్డలందరూ ఏసయ్య సన్నిధిలో ఉన్నారు తల్లిదండ్రుల ఆలోచన ఏంటంటే మా పిల్లలు ఏసయ్య చేత ఆశీర్వదించబడాలి మా పిల్లలు ఏసయ్య చేత దీవించబడాలి ఆయన చేతిలో ఉన్న ఒక దీవెన మా బిడ్డలు పొందుకోవాలి అని ఆశతో ఆ బిడ్డలను తీసుకొని వచ్చారండి ఏసయ్య దగ్గరికి వచ్చిన ఆ చిన్న బిడలను ఏసయ్య చూచి ఇప్పుడు వారిని అందరినీ కౌగిలించుకొని చిన్న బిడ్డలందరినీ ఎత్తుకొని కౌగిలించుకొని వారి మీద చెయ్యి ఉంచి వారిని ఆశీర్వదిస్తున్నాడండి ఇదిగో ఈ దినము మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను నేను మిమ్మల్ని దీవిస్తున్నాను అని ఆ చిన్న బిడ్డల మీద చేతులుంచి ఆశీర్వదించినట్లుగా పరిశుద్ధ గ్రంథంలో చక్కగా రాయబడిందండి నిజమే యేసుక్రీస్తు యద్దకి చిన్న బిడ్డలు వస్తే వారి మీద చేతులుంచి ఆశీర్వదించాడు కదా ఈ సంవత్సరపు ప్రారంభములోనే నీవు ఏసయ వైపు చూడగలిగితే ఏ వైపు నీవు చూచి ఏసయ్య మీద నీవు ఆధారపడగలిగితే అయ్యా ఈ సంవత్సరం నన్ను ఆశీర్వదించండి ఈ సంవత్సరం నన్ను దీవించండి ఈ సంవత్సరం అంతా నేను దీవెనకరంగా సాగిపోవాలి అని ఏసయ్య వైపు చూడగలిగితేనండి ఈ సంవత్సరం ఈ దినము మొదలుకొని నా దేవుడు తన చేతులు నీ కుటుంబం మీదకి పంపబోతూ ఉన్నాడు నీ కుటుంబం మీద నా దేవుని చేయి నిలిచి ఉండబోతూ ఉంది ఆయన చేయి నీ కుటుంబం మీదగా ఉన్నారు ఈ ఉదయ కళ సమయంలో నా దేవుడు తన హస్తమును నీ వైపు చాపి ఉన్నారు నిశ్చయముగా ఈ దినము నుండే నీవు ఆశీర్వాదాన్ని ఉన్నావు ప్రతి శాపమును నా దేవుడు ఉన్నారు జనవరి ఒకటవ తేదీ నా దేవుడు శాపమును కొట్టివేసి ఆశీర్వాదానికి నువ్వు నాంది పలుకున్నట్లుగాను ఆశీర్వాదాన్ని నీవు పొందుకున్నట్లుగాను నా దేవుడు ఈ మొదటి తేదీ తన చేతులు చాపి మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక దీవించును గాక ఇదిగో ఈ ఉదయ ఒక సేవకుడిగా నిండు మనసుతో నేను కూడా కోరుకుంటున్నానండి ఈ దినము మొదలుకొని నా దేవుడు మిమ్మల్ ఆశీర్వదించును ఆశీర్వదించునుగాక ఆయన చెయ్యి చాపి మిమ్మల్ని దీవించునుగాక చెయ్యి చాపి మిమ్మల్ని మీ కుటుంబాలని మిమ్మల్ని మీ పిల్లలని మీకు కలిగిన సమస్తమును ఈ నూతన సంవత్సరం మొదటి తేదే ఈ దినము మొదలుకొని మిమ్మల్ అందరినీ నా దేవుడు ఆశీర్వదించునుగాక ఎలా ఆయన ఆశీర్వదిస్తాడు ఇది మొదలుకొని అంటే తన చేతులుంచి ఆయన చేతులు మన మీద ఉంచి మనల్ని ఆశీర్వదిస్తాడు ఇది మొదలుకొని ఆయన ఎలా మనల్ని ఆశీర్వదిస్తాడు అంటే చేతులు మన మీద ఉంచి మనల్ని ఆశీర్వదిస్తాడు ఎలా ఆయన ఆశీర్వదిస్తాడు ఆదికాండం ఇరవై ఆరో అధ్యాయం పన్నెండవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను మీ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెరిచి చూడండి ఇసాకు ఆ దేశం అందున్నవాడై విత్తనము వేసి ఆ సంవత్సరం నూరంతలు ఫలము పొందెను యహోవా అతనిని ఆశీర్వదించను గనుక ఆ మనుషుడు గొప్పవాడాయను అతడు మిక్కిలి గొప్పవాడగు వరకు క్రమక్రమముగా అభివృద్ధి పొందుచు వచ్చెను ఎలా ఆశీర్వదిస్తాడు ఆయన అంటే చేతు నుంచి ఒక వ్యక్తిని ఆశీర్వదిస్తాడు ఎలా ఆశీర్వదిస్తాడు ఈ దినం వదులుకొని అంటే అంటుంది గొప్పవాడు అగు వరకు ఆయన ఎలా ఆశీర్వదిస్తాడు క్రమక్రమముగా నీవు గొప్పవాడు అగు వరకు ఆయన నిన్ను ఆశీర్వదించాలి అనుకున్నాడండి ఇదిగో ఈ నూతన సంవత్సరం ప్రారంభంలో నా ప్రభు చెప్పకుండా చెబుతున్నారు ఒకవేళ గడిచిన దినాలు ఎంత ప్రయాస పడ్డావో గడిచిన దినాలు ఎంత కష్టపడ్డావో గడిచిన సంవత్సరాలు ఎంత కన్నీరు చూచావో ఏంటి ఒక్క ఆశీర్వాదం చూడలేక ఒక్క దీవెన అనుభవించలేక శాపమును మూట కట్టుకొని నెత్తి మీద పెట్టుకొని ఒకవేళ గొప్పగా కోల్చబడిపోయావేమో నాకు తెలియదండి గడిచిన సంవత్సరం నీ జీవితం అంతా గడిచిన సంవత్సరం నీ జీవితం అంతా ఆర్థిక ఇబ్బందులు గడిచిన సంవత్సరం అంతా నీ బ్రతుకు నవ్వుల పాడు గడిచిన సంవత్సరం అంతా నీ కుటుంబంలో ఒక్క క్షేమము కనపడక ఒక్క దీవెన కనపడక కన్నీరు కారుస్తూ వచ్చావు ఇదిగో నా ప్రభు ఈ ఉదయకాల సమయంలోనే నీతోనే చెప్తున్నారు ఇది మొదలుకొని ఇది మొదలుకొని ఇక కష్టము కలగకుండా నష్టము సంభవించకుండా ఇక నీవు కన్నీరు చూడకుండా ఇక మీదట వేదన పడకుండా ఈ దినము మొదలుకొని నీవు గొప్ప వరకు నేను నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాను ఈ దినము నుండి నేను నిన్ను దీవెనకరంగా ఉన్నాను ఇక మీదట నీవు గొప్ప వరకు నేను నిన్ను విడిచిపెట్టకుండా నేను నీకు దూరము కాకుండా క్రమక్రమముగా క్రమక్రమముగా ఈ సంవత్సరములో నేను నిన్ను అభివృద్ధి పరచబోతూ ఉన్నాను నేను నిన్ను దీవెనకరంగా మార్చబోతూ ఉన్నాను నిశ్చయముగా నా ప్రభు అయిన యేసు ఈ సంవత్సరము నీ బ్రతుకును ఎలా ఉంచబోతున్నాడంటే క్రమక్రమముగా నీవు గొప్ప వరకు నా దేవుడే ఆయన నీతో కూడా నిలిచి నీతో కూడా నడిచి నీతో కూడా ఉండి నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నారు అందుకే దేవుడు ఇసాకుతో ఈ మాట అంటాడండి ఇసాకు ఈ కరువు కలిగిన దేశంలో నీవు విత్తనము వేయి ఆ విత్తనము నూరంతలు ఫలము ఫలించేటట్లుగా నేను ఒక అద్భుతమైన కార్యం జరిగించబోతున్నాను నూరంతల ఫలం నీవు చూచినట్లుగా నూరంతల దీవెన నువ్వు అనుభవించినట్లుగా ఈ సంవత్సరము నేను నీ ఎడల ఒక అద్భుతమైన కార్యం జరిగించబోతున్నాను అని శ్రమల మధ్యలో ఉన్న ఇస్సాకుకు దేవుడు ప్రత్యక్షమై ఇస్సాకుతో మాట ఇస్తే ఇస్సాకు ఆ శ్రమ కలిగిన చోట కన్నీళ్ళు కలిగిన చోట వేదన కలిగిన చోట విత్తనము విత్తి నూరంతల ఫలాన్ని చూచి గొప్పవాడు అగు వరకు దేవుడు అతను ఆశీర్వదిస్తూనే వచ్చాడు ఆ దేశంలో అతనిని దీవెనకరంగా మార్చినట్లుగా మలిచినట్లుగా లేఖనములో గ్రంథస్థం చేయబడిందండి నిజమే గడిచిన దినాలు ఏ కరువు చూచావో గడిచిన దినాలు ఏ కన్నీరు చూచావు గడిచిన దినాలు ఏ ఇబ్బందులు ఎదుర్కొన్నావు నీ వ్యాపారంలో ఇబ్బంది ఎదుర్కొన్నావా నీ చేతి పనిలో ఇబ్బంది ఎదుర్కొన్నావా నీ ఉద్యోగంలో ఇబ్బంది ఎదుర్కొన్నావా నీ బ్రతుకు విషయంలో ఇబ్బంది ఎదుర్కొన్నావా భయపడవలసినక్కర్లేదు ఈ జనవరి ఒకటవ తేదీ నా ప్రభునితో మాట ఇస్తున్నాడు జనవరి ఒకటవ తేదీ ఈ ఉదయకాల సమయంలోనే నా ప్రభు అయిన యేసుక్రీస్తునితో మాట ఇస్తున్నాడు భయపడకు ఇది మొదలుకొని నేను నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాను అభివృద్ధిలోనికి తీసుకొని రాబోతూ ఉన్నాను ఈ దినము నుండి నేను నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టబోతూ ఉన్నాను నీ దరిద్రతకు ముగింపును కలగ ఉన్నాను దరిద్రత ఏ శాపం నిన్ను అలుముకుందో జనవరి ఒకటవ తేదీ నా ప్రభు దాన్ని రద్దు ఉన్నాడు కొట్టివేయబోతూ ఉన్నాడు నీవు గొప్పగా మలచబడినట్లుగాను నీవు క్రమక్రమముగా అభివృద్ధి చెందినట్లుగాను నా ప్రభువే నిన్ను ఆశీర్వదించబోతూ ఉన్నాడు నీవు గొప్పవాడిగా నా దేవుడు నిన్ను మలచును గాక నిన్ను గొప్పవాడిగా నా దేవుడు తీర్చిదిద్దునుగాక నీవు గొప్పవాడగు వరకు నా దేవుడు క్రమక్రమముగా క్రమక్రమముగా నీకు తోడై ఉండి నా దేవుడు నీ చేతి పనిని ఉన్నాడు నీ వ్యవసాయమును ఉన్నాడు నీ వ్యాపారమును ఆశీర్వదించబోతున్నాడు నీ చదువుల రంగాన్ని ఆశీర్వదించబోతున్నాడు నీ ఆత్మీయ స్థితిని ఆశీర్వదించబోతూ ఉన్నాడు నీ ఉద్యోగాన్ని నా దేవుడు నిలబెట్టబోతున్నాడు ఈ సంవత్సరం ఎక్కడ నిలబడుతున్నా ఘనత నీకు కలగబోతూ ఉంది ఘనత నీకు కలగబోతుంది నీకు ఘనత కలుగునుగాక ఒక సేవకుడిగా ఈ జనవరి ఒకటవ తేదీ నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాను నా ప్రభు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు ఈ దినం మొదలుకొని నీ శాపం తొలగిపోయి నీవు ఆశీర్వదించబడుదుగాక నీ చేతి పని దీవించబడునుగాక నీ వ్యాపారం దీవించబడునుగాక నీ పిల్లలు దీవించబడుదునుగాక నీకు కలిగిన సమస్తం దీవించబడదురుగాక ఇది మొదలుకొని ఎక్కడ నువ్వు నిలిచి ఉన్నా ఏది ప్రారంభించినా ఏది చెయ్యాలని పూనుకొనినా ప్రతి విషయములో నా దేవుడు మీకు తోడై ఉండి ఈ దినమంతా మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాడు ఈ దినమే కాదు ఇది మొదలుకొని ఈ సంవత్సరము ముగించే వరకు నా దేవుడు మిమ్మల్ని అందరినీ క్రమక్రమంగా ఉన్నారు ఎప్పుడు చూడలేని ఆశీర్వాదం ఎప్పుడు చూడలేని దీవెన ఈ సంవత్సరంలో నువ్వు చూచదవుగాక నువ్వు అనుభవించదవుగాక అందుకే దేవాతి దేవుడు ఇస్రాయల్ గురించి చెప్తున్న మాట ఏంటంటే ఇవన్నీ ఫలించకపోయినా ద్రాక్ష చెట్లు అంజూరపు చెట్లు దానిమ్మ చెట్లు వలివ చెట్లు ఫలించకపోయినను ఇది మొదలుకొని నేను నిన్ను ఆశీర్వదించబోతున్నాను అని ఆ రోజు వారితో మాట ఇచ్చాడండి జనవరి ఒకటవ తేదీ మీ అందరితో నా ప్రభు మాట ఉన్నాడు గడిచిన సంవత్సరాలు ఏవి లేవో భయపడవలసిన అక్కర్లేదు ఈ సంవత్సరం మనం చూడలేనో అని అధైర్యపడవలసిన అక్కర్లేదండి ఈ సంవత్సరం ప్రారంభమే చెబుతున్నారు ఇది మొదలు కొన్ని నేను మిమ్మల్ని అందరిని పోయిన సంవత్సరం చూడని ఏ దీవెన ఈ సంవత్సరం మీరు చూసేటట్లుగా నేను అద్భుతం చేయబోతూ ఉన్నాను పోయిన సంవత్సరం అనుభవించినవి ఏవి ఈ సంవత్సరంలో నా దేవుడు మీరు అనుభవించినట్లుగా మిమ్మల్ని అందరినీ నా ప్రభు ఆశీర్వదించబోతూ ఉన్నాడు మిమ్మల్ందరినీ నా ప్రభు దీవెనకరంగా మలచబోతూ ఉన్నారు నా ప్రభు ఈ నూతన సంవత్సరాలు ఆశీర్వదించును గాక ఆశీర్వదించునుగాక వంచండి ఓ చిన్న ప్రార్థన ఆశ్చర్యకరుడా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి మీ సురక్షితమైన రెక్కల నీడలు మీరు మమ్మల్ని దాచి కాపాడుతూ వచ్చారు గడిచిన సంవత్సరం అంతా మీరు మాకు తోడే ఉన్నారు ఆటుపోట్లు మీరు తప్పించి క్షేమమును మీరు కలగ మరొక సంవత్సరాన్ని మాకు దయాకిరీటముగా ధరింపచేశారు నాయన ఈ నూతన సంవత్సరంలో మేము అడుగుపెట్టి ఉన్నాము తండ్రి మీరు మాతో మాట ఇస్తూ ఉన్నారు అయ్యా ఈ దినము మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించదను మాట ఇచ్చి ఉన్నారు నాయన ఎందరైతే ఈ మాటలు విని సన్నిధిలో ప్రార్థిస్తున్నారో ప్రతి వారిని ఇది మొదలుకొని మీరు ఆశీర్వదించబోతున్నందుకై మీకు స్తోత్రం ఇది మొదలుకొని ప్రతి కుటుంబానికి సంతోషం కలుగునగాక ఇది మొదలుకొని ప్రతి కుటుంబానికి ఆరోగ్యం గాక ఇది మొదలుకొని ప్రతి కుటుంబానికి ఐక్యత కలుగునగాక ఇది మొదలుకొని ప్రతి కుటుంబానికి ఘనత కలుగునుగాక ఇవన్నీ ప్రతి బిడ్డ పొందుకొని ఆశీర్వాదానికి నాంది పలుకున్నట్లుగా అద్భుతమైన కార్యం జరిగించబోతున్నదికై మీకు స్తోత్రము తండ్రి అయ్యా ఈ ఉదయకాల సమయంలో ఎందరైతే మీ మాటలు విని నిర్ణయం తీసుకున్నారో ఈ దినం మొదలుకొని జనవరి ఒకటవ తేదీ మొదలుకొని ఈ సంవత్సరం అంతా బిడలతో మీరు వెళ్ళండి బిడలతో మీరు నడవండి బిడలతో మీరు ఉండండి బిడలకు మీరు తోడే ఉండండి ప్రతి చేతి పనిని వ్యాపారమును ఉద్యోగమును చదువులను ఆత్మీయ స్థితిని ప్రతి కుటుంబాన్ని ఇది మొదలుకొని మీరు ఆశీర్వదించబోతున్నదికై మీకు స్తోత్రము తండ్రి మీరు దీవించబోతున్నదికై మీకు స్తోత్రము నాయన ఏ కుటుంబంలో ఈ సంవత్సరం కన్నీరు ఉండకూడదు ఏ కుటుంబంలో ఈ సంవత్సరం కన్నీరు ఉండకూడదు బాధ ఉండకూడదు కష్టం ఉండకూడదు నష్టం ఉండకూడదు ఇది మొదలుకొని ఈ బిడ్డలు మీరు ఆశీర్వదించమని ఏ సునాములు అడిగి వేడుకొని చున్నాము తండ్రి ఆమెన్ దినమంతా మీకు తోడై ఉండి నా ప్రభు మీరు చెయ్యదలిచిన ప్రతి దానిలో ఒక దీవెన మీకు అనుగ్రహించునుగాక మరి ముఖ్యముగా ఈ జనవరి ఒకటవ తేదీ నుండి నా ప్రభు మీ కుటుంబాలకు తోడై ఉండి ఇది మొదలుకొని అన్ని విషయాలలో నా దేవుడు మీ ఆశీర్వదించునో ఆశీర్వదించునుగాక మరొకసారి మీకు మీ కుటుంబ సభ్యులకు నూతన సంవత్సరపు శుభాభివందనాలు